ఆంధ్రప్రదేశ్లో నెల్లిమర్ల నియోజకవర్గం అంటే బాగా గుర్తొచ్చేది జనసేన పార్టీ ఎమ్మెల్యే లోకం మాధవి. ఆమె ఎన్నికలకు ముందు వంద రోజుల్లో వంద కంపెనీలు తీసుకువచ్చి పెట్టి అందరిని కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్లు చేసేస్తామని చెప్పేసి చెప్పింది ఆమె. మీరందరూ కూడా విని ఉంటారు. ఆమె ఏదో సాఫ్ట్వేర్ కంపెనీ కూడా ఉందంట ఆమెకి. సో అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా నమ్మేశారు, లోకం మాధవి గారు కొన్ని వేల కోట్లు ఉంది ఆమెకి ఆస్తి, సాఫ్ట్వేర్ కంపెనీ కూడా నడుపుతుంది, ఈమెను గెలిపిస్తే నెల్లిమర్ల నియోజకవర్గంలో వంద IT కంపెనీలు కూడా తీసుకువస్తానని చెప్పేసి చెప్పింది. వందల సంఖ్యలో కాదు వేల సంఖ్యలో ఉద్యోగ అవకాశాలు కూడా ఇస్తానని చెప్పేసి చెప్పింది. కాబట్టి ఒకసారి అవకాశం ఇద్దాం, ఏమవుతుంది, ఒకసారే కదా ఇద్దాం, చేస్తుందేమో, ఒకసారి అవకాశం ఇస్తే కదా ఎవరైనా సరే చేస్తారా చేయరా అని తెలిసి తెలిసేది. అందుకని చెప్పేసి నెల్లిమర్ల నియోజకవర్గ ప్రజలు కూడా నమ్మి ఓట్లేసి గెలిపించిన తర్వాత తొమ్మిది నెలలు అయిపోయింది. ఆమె వంద రోజులు అని చెప్పింది, రెండు వందల డెబ్బై రోజుల పైగానే అవుతుంది, రెండు వందల యాభై రోజుల పైగానే అవుతుంది. ఇప్పటి వరకు నెల్లిమర్ల నియోజకవర్గంలో ఎన్ని IT కంపెనీలు వచ్చాయి, ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారో మనకైతే అర్థం కాలే, మనకైతే తెలియట్లే. దాని గురించి ఏ న్యూస్ పేపర్లో, ఏ ఎల్లో మీడియా కథనాల్లో, ఏ ఎల్లో మీడియా పేపర్లో ఎక్కడికైనా వార్తలే లేవు. ఎలక్షన్ ముందేమో ఏమేమో చెప్పారు, ఎలక్షన్ ముందు ఏవేవో చెప్పారు. ఎలక్షన్ అయిపోయిన తర్వాత పది నెలలు కూడా దగ్గర పడుతుంది. ఇప్పటి వరకు అక్కడ పరిస్థితి ఏంటో కూడా ఎవరికి అర్థం కాలే. అదేవిధంగా ఈ మధ్యకాలంలోనే నెల్లిమర్ల నియోజకవర్గంలో ఎంఆర్ఓ ఆఫీస్ ముందు ఒక రైతు ఆత్మహత్యకు కూడా పాల్పడ్డాడంట. ఎందుకు పాల్పడ్డాడని చెప్పేసి కనుక్కుంటే కేవలం గెలిచిన మొదటి వంద రోజుల్లో వంద రోజుల్లోనే వంద సాఫ్ట్వేర్ కంపెనీలు వచ్చాయంట నెల్లిమర్ల నియోజకవర్గంలోకి. ఆ తర్వాత ఈ తొమ్మిది నెలల్లో కొన్ని వేల కంపెనీలు రావడంతోనే అందరూ సాఫ్ట్వేర్ ఉద్యోగులుగా మారిపోయారంట. మరోవైపు అన్ని చోట్ల సాఫ్ట్వేర్ కంపెనీలు రావడం వలన సాగు భూమి తగ్గిపోయిందంట. ఉన్న కాడికి వ్యవసాయం చేయడానికి కూలీలు కూడా దొరకడం లేదంట. అందుకే ఇలా రైతులంతా కూడా ఆత్మహత్యలు కూడా పాల్పడుతున్నారని చెప్పేసి నెల్లిమర్ల నియోజకవర్గంలో ఒక ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్స్ అంతా కూడా మాట్లాడుకుంటున్నారట. ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్స్ ఇలా చెప్పుకుంటూ ఉన్నారంట. మరి ఈ తొమ్మిది నెలల్లోనే ఇన్ని వే వందల కంపెనీలు వస్తే ఇంకా ఈ నా నాలుగు సంవత్సరాలు ఉంది ఇంకా. మరి ఈ నాలుగు సంవత్సరాలు ఇంకెన్ని సాఫ్ట్వేర్ కంపెనీలు వస్తాయో, మరి అక్కడ రైతుల పరిస్థితి ఏమిటో ఆ దేవుడికి, ఏ దేవుడికి, ఆ దేవుడికి, సనాతన ధర్మ పరిరక్షకుడికి తెలియాలి. అదేవిధంగా మన నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ నాయుడు గారికి కూడా తెలియాలి. చూద్దాం మరి.